Lagacharla దాడి ఘటనలో కింది కోర్టు ఇచ్చిన రిమాండ్ ఉత్తర్వులను క్వాష్ చేయాలంటూ పట్నం నరేందర్ రెడ్డి చేసిన పిటిషన్పై వాదనలు ముగిశాయి. ఇరువైపులా వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. హైకోర్టులో పట్నం నరేందర్ రెడ్డి వేసిన క్వాష్ పిటిషన్పై విచారణ జరిగింది. ఈ సందర్భంగా భూసేకరణకు వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా నరేందర్ రెడ్డి మాట్లాడారని ప్రభుత్వ న్యాయవాది కోర్టులో వాదించారు. నరేందర్ రెడ్డి రెచ్చగొట్టడం వల్లే ప్రజలకు కలెక్టర్, ఇతర అధికారులపై దాడికి దిగారని అన్నారు. అందుకు తగిన ఆధారాల్ని, వీడియోల్ని సీడీ రూపంలో కోర్టుకు అందించారు. అయితే నిబంధనలకు విరుద్ధంగా పట్నం నరేందర్ రెడ్డిని అరెస్టు చేశారని ఆయన తరపు న్యాయవాది గండ్ర మోహన్ రావు వాదించారు. ఈ మేరకు ఫోటోలను కోర్టుకు సమర్పించారు. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తీర్పును రిజర్వ్ చేసింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అందిస్తారు. చెప్పండి పవన్.
Patnam Narender Reddy వేసిన క్వాష్ పిటిషన్ పైన ఈరోజు విచారణ కొనసాగింది హైకోర్టులో. అయితే ముఖ్యంగా చూస్తే ఆ యొక్క లగచర్ల సంబంధించిన ఘటనలో పట్నం నరేందర్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ యొక్క అరెస్ట్ చేసిన నేపథ్యంలో అతనికి ఎలాంటి కేసులో ఇన్వాల్వ్మెంట్ లేకుండా పూర్తిగా దీనికి సంబంధించి తను వెనక ఉండి మరీ ఒక ఆ అధికారుల పైన దాడులు చేసేందుకు కూడా ప్రయత్నించినట్లుగా పోలీసులు అతని పైన అభియోగాలు కూడా మోపారు. అంతేకాకుండా పోలీసుల స్టేట్మెంట్ కూడా వారికి నచ్చినట్టుగానే రాసుకున్నారని మాత్రం ప్రధానంగా పట్నం నరేందర్ రెడ్డి తరఫున అడ్వకేట్ గండ్ర మోహన్ రావు కూడా యొక్క వాదనలు కూడా వినిపించారు. వాదనలు వినిపించిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా ఆధారాలను కూడా సమర్పించాలని కోర్టు చెప్పడంతో ఈరోజు దాడికి సమయంలో ప్రత్యక్ష సాక్షుల స్టేట్మెంట్ తో పాటు వాటిని అన్నింటిని కూడా కోర్టుకు సబ్మిట్ చేశారు. అంతేకాకుండా దాడికి సంబంధించిన ఫుటేజ్ ను కూడా కోర్టుకి అందించారు. అయితే పట్నం నరేందర్ రెడ్డి లీగల్ గానే తాము అరెస్ట్ చేశామని దానికి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ ని కూడా కోర్టుకు అందించారు. మొత్తానికి దీనిపైన విచారణ కొనసాగింది. అయితే తీర్పు మాత్రము హైకోర్టు రిజర్వ్ లోనే పెట్టింది. అయితే ఒక తీర్పు ఎప్పుడు వస్తుందని మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Right, thank you Pawan.